యాదవులు పడుతున్నటువంటి కష్టాలను చూడడానికి మా ఊరు వాళ్ళ యాదవులు చాలా వరకు చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. అలాంటి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటో మీ అందరికీ తెలియజేయాలని ఇక్కడికి వచ్చాం. వీళ్ళ యొక్క కష్టాలను మీ కళ్ళకు కనిపించినట్లు చూపిస్తున్నాం.
మా ఊరే ఇప్పుడు మేము కలిసిమెలిసి ఉండేవాళ్ళం, ఒకటే కుటుంబం లాగా ఊర్లో ఉండేవాళ్ళం.
లాంగేటి అలాగే వెళ్ళాము.
అలా ఉండేది.
కుటుంబం అనుకో అలాగే వెళ్తాను.
వీళ్ళంతా కూడా ఇక్కడే వంటలు వండుకొని ఈ విధంగా ఈ మేకల కాపలా ఉండే కుక్కలు ఇవి.
చాలా విశ్వాసమైన విశ్వాసమైన కుక్కలు ఇవి.
ఎందుకంటే నక్కలు కానీ ఏవి కూడా దగ్గరకు రాకుండా మేకల మంద వరకు రాకుండా ఉండడం కోసం ఈ కుక్కలు అనేవి ఇక్కడ కాపలా ఉంటాయి. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలానికి చెందినటువంటి విలేజెస్ అయినటువంటి ఇరపాడ సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి భూముల వద్దకు రావడం జరిగింది.
మరి వద్దులేండి.
కోసం చెప్పేసి ఇక్కడ మేము రావడం జరుగుతుంది.
శ్రీకాకుళం జిల్లాలో నివసిస్తున్నటువంటి యాదవాస్ జీవన విధానం గురించి మీకు తెలియపరచడం కోసం ఈ వీడియో తయారు చేయడం జరిగింది.
చూడొచ్చు, ఇదిగో చూపించాను
మేకల మందలు ఎక్కడ ఉన్నాయి?
ఎక్కడ
బండి వెళ్ళిపోద్ది కదా.
మేకల మందరికి వెళ్తున్నాము.
ఇవి కొంచెం
మరి మామూలుగా ఉండదు ఈ సంవత్సరం సంక్రాంతి,
సంక్రాంతి సంబరాల భాగంగా ఇదొక ఇదొక కార్యక్రమం అంతే.
అంతేనా? సుమారు ఎన్ని కిలోమీటర్ల దూరం వచ్చాము చెప్పండి.
వచ్చి మా ఊరు నుండి సుమారుగా ఆరేడు కిలోమీటర్లు ఉంటుంది.
ఇరవై కిలోమీటర్లు
ఆరు
సరే, అక్కడ కారండి మన వాకింగ్ వస్తుంది. ఎండ తిరిగి తిన్నా అంత వద్దు మరి.
ఓకే పదండి, మేకల మంద దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. మనము చూపిస్తాం మేకల మంద ఏ విధంగా ఉంటుంది అనేది. అలా కష్టపడి వచ్చామండి వాస్తవానికి అయితే.
చాలా కష్టపడి ఇద్దరు మనుషులు మిస్ అయిపోయారు దారిలో.
ఇంకా దారిలో మిస్ అయిపోయారు.
ఇద్దరు మనుషులు మిస్ అయిపోయారు. వాళ్ళు ఇప్పుడు ఎలాగొస్తారో తెలియట్లేదు. ఈ ఓడలు మరి
చూడండి, ఇదంతా కూడా మేకల
కథలల్లో చెప్పుకోడు.
మంది జాగ్రత్త,
మంద.
ఏ పాలు పాలు ఉన్నాయి పాలు.
ఇక్కడ చేసేటప్పుడు ఈ విధంగా ఇక్కడ భోజనాలు వంటలు కూడా ఇక్కడే జరుగుతాయి.
నీటిలోనే ఉంటుంది, ఇక్కడ రాదానిసి
ఇదిగోండి,
ఇది మనం చూడొచ్చు.
దాటినంత వరకు ఉంది.
ఇదిగో గరిటిది, ఈ గరిటి చూడండి ఎలా ఉందో.
ఆగండి ఆగండి ఆగండి, ఇదిగో సార్, ఇదిగోండి ఇదిగోండి చూడండి, భోజనాలు ఉంటాయి కదా.
ఇదిగో వీళ్ళంతా కూడా ఇక్కడే వంటలు వండుకొని ఈ విధంగా బాబా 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 ఇలా ఈ విధమైనటువంటి ఇవన్నీ కూడా వీళ్ళవే.
చూడండి ఎంత కొంత బాగుంది కూర. ఏ బాబు ఉంటుందండి కూర. టమాటా టమాటా చట్నీ బాగుంటుంది.
ఇక్కడ ఉన్నటువంటి యాదవాస్ వీళ్ళంతా కూడా ఇక్కడ మేకల్ని ఇక్కడ మందల్ని ఆయడం అంటారు. మేకల్లో ఇవి పిల్లల్ని ఇందులో ఉంచుతారు. చూడండి, మనం చూడొచ్చు. మేక ఈయన మేకల్ని ఇందులో ఉంచుతారనమాట, రక్షణ కోసం. ఇవి వాటి రక్షణ కోసం.
ఈ మేక మా కొంత
తప్పు
చెప్పండి.
ఈ విధంగా పల్లెటూరులో పల్లెటూరు సంస్కృతిలో భాగంగా ఈ మేకల మందని పొలాల్లో ఈ విధంగా ఉంచడం జరుగుతుంది. ఒక రాత్రి అంతా ఉంచుతారా, ఒక రోజా?
రెండు మూడు రోజులు ఉంటాయి.
రండి అందరూ రండి.
వాళ్ళని వాళ్ళని యాదవులు అంటారు, అదే గొల్లవారని ఒకడు అంటారు.
నువ్వు చెప్పులే. యాదవాస్ అంతా కూడా యాదవాసు. ఈ విధంగా ఉంటే ఇక్కడే భోజనం భోజనాలు కూడా ఇక్కడే వండుకొని ఈ విధంగా ఇక్కడే రాత్రి పగలు కూడా ఇక్కడ ఉంటారు కదా. ఇదంతా మా ఊరు వాళ్ళే, వేరే ఊరు వాళ్ళు కాదు, మా ఊరే. రా ఇట్రా, మా ఊరే. ఇక్కడ ఎలా చేస్తా చెప్పు అసలు మేక మంద గురించి.
కష్టాలేంటి, సుఖాలేంటి? కష్టము
నీ కష్టాలు సుఖాలు చెప్పు.
కష్టాలు సుఖాలు అయితే గాలిలో మంచులా ఉంటూ ఉంటూ రయ్య పువ్వులు ఇక్కడ ఉన్నాము మేము. మరి మాకు ఏ సహకారం అంది మరి మీలాంటి వాళ్ళు ఉంటే
నీ ఎలాంటి సహకారం కావాలి నీకు?
ప్రభుత్వం నుంచి ఏ సహకారం కావాలి? ఎలాంటి
చెప్పు.
లోన్లు కావాలా లేకపోతే ఇంకేంటి ఇంకేంటి?
లోన్లు, డైరీ ఫామ్ లోన్లు
పొలం పొలము ఎవరిది పొలము?
పొలము సవరు చేస్తాను
వాళ్ళది. మనము ఇందులో ఇందులో ఉండడం వల్ల వాళ్ళు మనకి బత్తెలు ఇస్తారు కదా.
బస్తీలు ఎన్నో కానీ కడుపు బత్తం ఇస్తారు
ఇస్తారు.
అంటే అప్పుడంతా కాదు ఇప్పుడు.
అలాగే ఈ రోజుకు ఒక పొలం మారుతుంటారా?
ఇది అయిపోయిన తర్వాత
పొలంకి రెండు మూడు రోజులు ఉంటుంది.
పొలంకి రెండు మూడు రోజులు
పొలం ఏరియాని బట్టి రెండు మూడు రోజులు పెడతారు.
అది చెప్పు, ఆవేశం చెప్పు.
చెదురుని బట్టి ఉంటుంది.
అలాగ వచ్చేస్తే బండికి వచ్చి డైరెక్ట్ గా బళ్ళు ఉంటుంది, డైరెక్ట్ గా చాలా ఉంటది. ఒక త్రీ టూ త్రీ ఉంటుంది.
ఎంతమంది ఎంతమంది వే రైతు మీవి?
నాలుగు వందల మేకలు.
త్రీ కేఎం ఉంటది.
ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కూడా వాళ్ళ పొలాల్లో మేకల యొక్క ఈ మలం,
బండి మొత్తం బండికి
మేకల కాపలా
అన్ని ఉంటాయి.
ఈ మేకల కాపలా ఉండే కుక్కలు ఇవి. ఎందుకంటే నక్కలు కానీ ఏవి కూడా దగ్గరకు రాకుండా మేకల మంద వరకు రాకుండా ఉండడం కోసం ఈ కుక్కలు అనేవి ఇక్కడ కాపలా ఉంటాయి. అయితే ఇందులో సారవంతమైన భూమిగా తయారవడం కోసం ఈ మేకల మందల్ని పొలాల్లో ఉంచుతారు. వాస్తవానికి ఎరువులు అనేవి రసాయన ఎరువుల కంటే ఇది చాలా చాలా బెస్ట్. ఆర్గానిక్ ఫార్మింగ్ లో భాగంగా ఈ మేకల్ని ఈ విధంగా ఉంచడం వలన వీటి యొక్క మలమూత్రాలతో భూమి సారవంతంగా తయారవడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకోసమే ఎక్కువగా పల్లెటూళ్ళల్లో ఇలాంటి వాతావరణం అనేది ఉంటుంది. అందుకోసం పంటలు కూడా చాలా మంచి పంటలు అనేవి రావడం జరుగుతుంది రైతులకి. అందుకోసం ప్రతి రైతులు కూడా వీళ్ళకి బత్యాలు ఇస్తారు. బత్యం అంటే భోజనాలకు సరిపడినటువంటి రైసు, పప్పులు, ఉప్పులు అవన్నీ ఇస్తే ఆ విధంగా మీకు చూపించాను. ఆ విధంగా ఇక్కడ వండుకొని ఇక్కడే ఉండడం అనేది ఇక్కడ సంస్కృతిలో భాగం. ఇది ఈ ఈ సంస్కృతి అనేది దినదినం అంతరించిపోతుంది. ఎందుకంటే పని చేసే వాళ్ళు తక్కువైపోయారు, అంత కూడా అంత యాంత్రికం అయిపోయింది.
కదా. కాబట్టి వీళ్ళని రక్షించవలసిన బాధ్యత కూడా ప్రభుత్వాలపైన ఉంది, అలాగే ఆదరించవలసిన బాధ్యత ప్రజలపైన కూడా ఉంది. ఈ వీడియో తీస్తుందంతా కూడాను మా గోవింద్ర మేసర్, మా ఆయన కూడా మీకు చూపిస్తాము. చూడండి ఎంత ముద్దు వస్తుందో పిల్లలు. ఈ పెద్ద అయితే ఇట్లనే
ఇదిగో ఇంకోటి బ్లాక్ అండ్ వైట్ తెచ్చారు.
సరేని ఇతని వల్ల మేము ఎంత దూరం వచ్చాము. మెయిన్ కర్త కర్మ క్రియ ఇతను అన్ని ఇతనండి.
యాదవులు పడుతున్నటువంటి కష్టాలను చూడడానికి మా ఊరు వాళ్ళ యాదవులు చాలా వరకు చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. అలాంటి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటో మీ అందరికీ తెలియజేయాలని ఇక్కడికి వచ్చాం. వీళ్ళ యొక్క కష్టాలను మీ కళ్ళకు కనిపించినట్లు చూపిస్తున్నాం. మా ఊరు వాళ్ళు యూత్ అండ్ ఎంప్లాయీస్ ఎక్కడెక్కడి నుంచో సంక్రాంతికి వచ్చారు.
అయ్యా బాగున్నారా? చాలా రోజులకి
ఈ విధంగా అందరం కలిసి ఇలా పొలాల్లోకి వచ్చి ఇలాంటి విషయాలు తెలుసుకోవడం మా అందరికీ కూడా ఆనందదాయకంగా ఉంది. ఓకే
ఓకే గుడ్.
చూపించు.
తాతయ్య బాగున్నావా?
బాగున్నా నాయన.
ఏంటి వాటరా?
ఏది మా బాబు గిన్ని లేదు పాపకి బాటకి మంచిగున్నారా?
ఆహాహా, అందరం బాగున్నాం.
అందరూ ఉద్యోగస్తులు. వాంటింగ్ రీత్యా మరి రేపు మన ఊరోళ్ళం కదా.
ఇది సరదాగానే వచ్చాం అలాగా.
ఇలా కొత్తగా చిన్న చిన్న పిల్లల్ని ఈనటువంటి మేకలు ఈ విధంగా వాటికి రక్షణగా ఈ ఇలాంటి ఊజలు, పెద్ద పెద్ద ఊజలు పెట్టడం జరుగుతుంది. వీటిని ఏమంటారు? ఊజి అంటారా?
చిన్నపిల్లలకి రక్షణ, కుక్కలు
కుక్కలు నక్కల నుంచి రక్షణగా
రక్షణ చిన్నపిల్లలకి బాగా నెట్ రాత్రిపూట దాంట్లో బస బస చేస్తారు.
ఇలాంటి నెట్తో వలయాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ మేకలన్నీ కూడా నైట్ ఇక్కడ ఇదంతా కూడా చుట్టుపక్కల కొండలు ఉన్నాయి కదా, ఈ కొండల నుంచి జంతువులు, అడవి జంతువులు, నక్కలు కానీ లేదంటే అడవి పందులు కానీ ఇట్లాంటి వాటి నుంచి రక్షణ కల్పించడం కోసం మనం ఈ నెట్టని, ఇదిగో ఈ నెట్ చుట్టూ కూడా వలయంగా ఏర్పాటు చేస్తారు. లోపల ఈ మేకలు అనేవి ఇందులో ఉంచడం జరుగుతుంది. మరి ఈ విధంగా యాదవాస్ జీవనం అనేది పల్లెటూరు శ్రీకాకుళం జిల్లా కనిపిస్తుంది
కనిపిస్తాను ఏట్లే కనిపి నాకు తెలిసిపోద్ది కదా.
శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలంలో ఉన్నటువంటి యాదవాస్ జీవనం ఈ విధంగా ఉంటుంది.
ఆ,
మా ఊరే, కానీ ఈరోజు మా ఊరు విడిపోవడం వలన, ప్రాజెక్టులో మునిగిపోవడం వల్ల మేము వేరువేరుగా ఉంటున్నాం.
ఓకే ఇంకో మాట.
కానీ అందరం ఒకటే. ఇప్పుడు మేము కలిసిమెలిసి ఉండేవాళ్ళం, ఒకటే కుటుంబం లాగా ఊర్లో ఉండేవాళ్ళం.
లాంగేటి అలాగే వెళ్ళాము.
అలా ఉండేది,
కుటుంబం అనుకో అలాగే వెళ్తాను.
అంత ఒకలాగా ఉండేది. ఇదిగో ఇక్కడ ఈ విధంగా కష్టాలు, రాత్రి పగలు కష్టపడి ఈ విధంగా ఇక్కడ జీవనం అనేది ఇక్కడ ఉంటుంది.
ఇదిగోండి డైలీ ఇలా వండుకొని
అది చూపించా.
ఇది తాడి
కాదు నాయన, ಇಲ್ಲಿ గుండంకెలు టీయప్ప అంకెము.
అంకెలతోటి ఇవి ఇదంతా తయారు చేసింది ఆర్టిఫిషియల్ గొడుగు.
అందరిది పాడలే, అందరిది పాడలే, అందరం పాడలే.
ఏమాకులు అవి? అడ్డాకులా? ఇవన్నీ ఇంతకుముందు తీసినవే. ఏ సాంబారా?
పప్పు అది.
ఇవన్నీ కూడా సొంతంగా తయారు చేసినటువంటి గరిట్లు ఇవి. ఇవన్నీ కదా కొబ్బరి దాంతో తయారు చేసిన గరిట్లు చూడండి, సొంతంగా తయారు చేసుకునేవి అన్నం తీయడం కోసం.
చూసావా ఎలా ఉందా అన్నం
ఇది కూడా
పప్పు ఇది.
సొంతంగా తయారు చేసుకుని ఈ ఇవి కూడాను, ఈ గొడుగులు కూడాను సొంతంగా తయారు చేసుకున్నటువంటి గొడుగులు ఇవి. తాటి కొమ్మలతో తయారు చే తయారు చేసే వాళ్ళ గొడుగుల్ని ఇప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటున్నారు.
ఇది బాగుంది చేతి చూడు అప్పుడు మాట్లాడు మాట్లాడు.
మేకలకు ఆహారం ఎలాగొంది
భలే ఉంది,
చెప్పు, ఎలాగొంది చెప్పకూడదు ఏంటి?
భలేగా ఉంది, భలేగా ఉంది.
అయితే ఇక్కడ ఉండిపోతావా?
రెడీ నేను.
<laughs>
ఏదేది?
మేకకి పాలు పడుతున్న దృశ్యం ఇది.
అవి ఇష్టంగానే తాగుతాను.
అది ఇంకొస్తున్నాయి చూడు దగ్గరికి.
అదే
ఏంటి కవర్ ఇది? ఇదేంటి పాలిథిన్ కవరా?
దీనికి పడుతుంది.
పట్టు. అవి రెడీ అయిపోతున్నాయి అవి.
రా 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 మరి వాళ్ళు
ఈ విధంగా ఈ పిల్లల్ని పట్టి దీంట్లో వేస్తుంటారు రక్షణ కోసం.
పడిపోతుంది.
ఇందులో వేస్తారు. అన్ని పిల్లల్ని అందులో వేసేస్తారా? పిల్లల్ని
పిల్లలన్నీ వేస్తాం, చిన్న పిల్లల కాదు, ఈ సైజులలో వేస్తాం.
ఉమ్, ఉమ్. ఆహా, పట్టేస్తాయి అవి, పడుతుందా? ఉమ్. ఎందుకు వేస్తాను ఇప్పుడు అందులో?
రావు
ఆ, వీటిని వేరే దగ్గర తీసుకెళ్తారా?
అందులో వంతులు
ఈ మేకలు మిగతా మేకల్ని వేరే దగ్గరికి వెళ్ళిపోతాయి కొండకి.
కొండ కొండ తోలుతుంది.
Okay okay. ఈ మేకలన్నింటినీ కూడా కొండకు తోలుకెళ్ళడం వలన ఈ పిల్లల్ని అందులో ఉంచడం జరుగుతుంది. దానికి సెక్యూరిటీగా చుట్టూ కూడా ఈ జాలీ కట్టడం జరిగింది. ఇలా నెట్ నెట్ కట్టడం జరిగింది చుట్టూ. ఈ మేకలన్నింటినీ కూడా ఇప్పుడు కొండకు తోలుకొని వెళ్తారు మేత కోసం.
ఇదండి శ్రీకాకుళం జిల్లాలో పల్లెటూరులో ఉన్నటువంటి యాదవాస్ జీవన విధానం ఈ విధంగా ఉంటుంది. మీకు పూర్తి స్థాయిలో అన్ని చూపించడం జరిగింది. Thank you for watching. Thank you very much.